సన్నీ యాదవ్ ఏదైతే ఆకాశమే హద్దుగా సాగుతా ఉన్నటువంటి ఇల్లు ఏదైతే ఉందో ఆ సొంత ఇంట్లోనే మనం ఉన్నాం. ఏదైతే క్లియర్గా సన్నీ యాదవ్ పైన అనేకమైనటువంటి ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో G+4 fourth ఫ్లోర్లో ఏదైతే నిర్మాణం చేసినటువంటి మరి ఇది సింగిల్ బెడ్రూమా, మరి పెంట్ హౌస్ కింద కట్టిండా, మరి మొత్తానికి విజువల్స్ తీసుకోవచ్చు. దాదాపుగా అయితే ఒక 2 రూమ్ల మీద నిర్మాణం కనిపిస్తా ఉంది. ఈ ఓహో bayya sunny yadav, bayya sunny yadav రాచరికం ఏ విధంగా ఉందో ఒకసారి చూసుకోవచ్చు. 7200 న్యూస్లో ఎక్స్క్లూజివ్గా చూసుకోవచ్చు. మరి హుక్కా పాట్ పెట్టుకొని హుక్కాకు సంబంధించినటువంటి హుక్కా పాట్ ఒకటి ఈ ఎవరికి ఉంటాయి హుక్కా పాటు ఒక పల్లెటూరులో పనిచేసేటోని దగ్గర, ఎందుకంటే అవి మనం ముట్టుకున్నా ఎందుకు లేనిపోనారటం, అసలు ఈ పనికిరాని ఇటువంటి సన్నాసులు హుక్కాను సిటీలనే ఎవరు తీసుకొని ఇవ్వట్లేరు. అటువంటిది మరి వీడు అసలు ఎటువంటిది అసలు ఏం చేస్తా ఉండు, హుక్కా పాటు పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితి. బయ్యా సన్నీ యాదవ్ ఏంటంటే తన కొత్త ఇంట్లో హుక్కా పాటు మాత్రం ఏదైతే దీపంగా వెలిగించినట్టు ఇక్కడ పెట్టిండు. మరి మొత్తానికి మరి ఇది హుక్కానైనా ఇంకేమన్నా గంజాయిలు గింజాయిలు కలిపి మరి వేస్తుండో మరి ఇందులో కానీ మొత్తానికి, ఎందుకంటే ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా ట్రై చేస్తారు కదా వీడు. మరి సన్నీ యాదవ్ bayya sunny yadav అనేటోడు ఈ చార్కోల్కి సంబంధించినటువంటిది ఇదేదో మొత్తానికైతే ఈయన కథ గట్టినే ఉంది. bayya sunny yadav అనేటోడు క్లియర్గా చార్కోల్ పెట్టుకొని, అంటే అది ఏదైతే పొగ రావడానికి మరి ఆయుధంగా వాడేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సన్నీ యాదవ్ అనేటోడు క్లియర్గా ఏం చేస్తాడు ఏందనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి మొత్తానికి సన్నీ యాదవ్ అనేటోనికి ఏ రకమైనటువంటి శిక్షలు పడతాయి అనేటటువంటిది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు సన్నీ యాదవ్ వైపు చూస్తూ ఉంటే సన్నీ యాదవ్ చేస్తున్నటువంటి పరిస్థితి చిల్లర చేష్టలు ఏ విధంగా ఉన్నాయంటే ఏదైతే కష్ట సమయాల్లో ఈ విధంగా చేయడం అనేది చాలా వరకు కూడా క్లియర్గా ఎంత అంటే ఇక అంత దారుణంగా కనిపిస్తూ ఉంది. ఇక చార్కోల్ ఎక్కడి నుంచి తెచ్చుకుందో చూసుకోండి. మరి కొంచెం మంచి మంచి చార్కోల్స్ తెచ్చుకొని, ఎందుకంటే కాయిల్స్ కూడా నార్మల్లీ వాడితే బాగుండదని చెప్పి హై క్వాలిటీ వాడుకున్నటువంటి bayya sunny yadav ఏ రకంగా చేస్తున్నా అనేది కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంది. తన సొంత ఇంటిలో మాత్రం హుక్కా పాట్ పెట్టుకొని మొత్తానికి అయితే మనం చేసుకున్న తర్వాత ఇటువంటి లంగ పనులు చేయడానికి సిగ్గుండాల్సినటువంటి అవసరం ఉంది. నీ ఇంట్లో నువ్వు ఏమైనా చేసుకోవచ్చు అనుకుంటే మరి హుక్కా పాటలు తెచ్చుకొని హుక్కాలు అంటే గంజాయిలు తెచ్చుకొని తాగితే ఇవాళ రేపు ఓడుకునే ప్రసక్తి లేదు. కాబట్టి అసలు వీడు ఇంతవరకే చేస్తా ఉన్నాడు, లేదంటే ఇంకేమైనా గంజాయి స్మగ్లింగ్లో గుండా అనేటటువంటి కోణంలో కూడా విచారణ చేయాల్సినటువంటి అవసరం. ఎందుకంటే పల్లెటూరులోనే హుక్కా పాటలు మెయింటైన్ చేసుకుంటూ చేస్తా ఉన్నాడు అంటే మరి ఏ రకంగా ఉందనేది ఒకసారి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అసలు సన్నీ యాదవ్ అనేటటువంటి వ్యక్తి ఎవరు, మరి ఈయన అసలు ఎందుకు ఈ విధంగా చేస్తా ఉన్నాడు అనేది కూడా తెలవాల్సినటువంటి అవసరం ఉంది. అసలు పాకిస్తాన్ ఉగ్రవాదులతో సన్నీ యాదవ్కి ఉన్నటువంటి సంబంధాలు ఏదనేది తేలవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ నిజంగా పాకిస్తాన్తో కనుక బయ్యా సన్నీ యాదవ్ కనుక సంబంధాలు ఉంటే మాత్రం ఇక్కడ స్థానికులు మాత్రం అంటే చూస్తూ ఊరుకునేటటువంటి పరిస్థితి మాత్రం ఉండదు. క్లియర్గా ఏదైతే మీకు కనిపిస్తున్నటువంటి 4 ఫ్లోర్లు కాదు, వీడు 100 ఫ్లోర్ల బిల్డింగ్ కట్టినా కూడా దేశ ప్రజలంతా కూడా దీన్ని 5 నిమిషాల్లో దీన్ని తునాతునకలు చేసేటటువంటి పరిస్థితి భవిష్యత్తులో ఉండేటటువంటి అవకాశం ఉండదు. ఒకవేళ పోలీసుల NIA విచారణలో నిజంగా ఇతనికి సంబంధాలు ఉన్నాయని కూడా తెలిస్తే, ఒకవేళ తెలిస్తే మాత్రం ఇది ఈ తను నిర్మించుకున్నటువంటి ఈ కోట ఏదైతే ఉందో ఇదంతా కూడా నేలమట్టమయ్యేటటువంటి పరిస్థితి మాత్రం అతి త్వరలోనే ఉంటుంది. కాబట్టి మరి చూడాలి, ఇప్పటికైనా సన్నీ యాదవ్ ఒకవేళ బయటకు వచ్చిన తర్వాతనైనా ఇకనైనా సిగ్గు తెచ్చుకొని మంచిగా మారుతారా? ఇప్పటికే దాదాపు అదుపులో ఉన్నటువంటి సన్నీ యాదవ్ మరి ఇప్పటికీ ఆయనకి వాళ్ళతో ఉన్నటువంటి సంబంధాలు ఏందనేది తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటివరకు అయితే తనకు సంబంధించినటువంటి సమాచారం ఎక్కడా కూడా లీక్ చేయకుండా రహస్యంగా విచారణ జరుపుతా ఉన్నారు. మరి తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి సన్నీ యాదవ్ క్లీన్ చిట్ తెచ్చుకొని నాకు ఏ సంబంధం లేదంటాడా? మొత్తానికి ఈ అక్రమ ఆస్తుల చిట్టా తేల్చాల్సినటువంటి బాధ్యత తెలంగాణ పోలీసుల మీద ఉన్నది. అదేవిధంగా ఏదైతే NIA అదుపులో ఉన్నటువంటి సన్నీ యాదవ్ మరి ఏమైనా కీలకమైనటువంటి దేశ భద్రతకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఏమైనా బయట ఏదైతే శత్రు దేశాలకి ఏమైనా ఇచ్చిందా అనేటటువంటి అంశం కూడా తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక విలాసవంతమైనటువంటి కోటను నిర్మించుకున్నటువంటి సన్నీ యాదవ్, బయ్యా సన్నీ యాదవ్ కోటని ఈరోజు 7200 న్యూస్ తెలంగాణ ప్రజలందరి ముందు కూడా బహిర్గతం చేయడం జరుగుతూ ఉంది. ఇది 7200 న్యూస్ ఏదైతే క్లియర్గా బయ్యా సన్నీ యాదవ్ కోటకు సంబంధించినటువంటి అంశాన్ని చూపించడం జరుగుతూ ఉంది.
భలే తెచ్చినాడు.
సంబంధించినటువంటి ఏదైతే నిర్మించుకున్నటువంటి కోట దాదాపుగా, ఎందుకంటే డబల్ బెడ్రూమ్ ఇల్లు కింద ఎన్ని డబల్ బెడ్రూమ్ అంటే మళ్ళీ గవర్నమెంట్ ఇల్లు గిల్లు అనుకోకూడదు, సొంతంగా నిర్మాణం చేసుకున్నటువంటి ఫస్ట్ ఫ్లోర్లో 2 డబల్ బెడ్రూమ్లు, గ్రౌండ్ ఫ్లోర్లో ఇప్పటికే ఒక డబల్ బెడ్రూమ్ నిర్మాణం అయిపోయింది, సెకండ్ ఫ్లోర్లో త్రిబుల్ బెడ్రూమ్ అయిపోయింది, అదేవిధంగా థర్డ్ ఫ్లోర్లో 2 డబల్ బెడ్రూమ్ ఇల్లు అయినాయి, పైన అప్కమింగ్ కమింగ్ సూన్ ఇది ground floor, first floor, second floor, third floor, fourth floor, G+4, ఇంకా స్టిల్ now running. ఇంకా ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అనేది ఆకాశమే హద్దుగా సాగిపోతున్నటువంటి బయ్యా సన్నీ యాదవ్ కోట నిర్మాణం. అసలు గ్రామంలో ఇన్ని ఫ్లోర్లు నిర్మాణం చేయడానికి మరి పర్మిషన్ ఇచ్చింది ఎవరు ఈ మండల స్థాయిలో? మరి ఏదైతే అంటే దాదాపుగా 5 కోట్ల పైన ఇప్పటికే నిర్మాణం చేసినటువంటి ఏదైతే ఇంటికి సంబంధించినటువంటి దాంట్లో దాదాపుగా డబల్ బెడ్రూమ్ అన్ని విశాలమైనటువంటి గదులతోటి నిర్మాణం చేసుకున్నటువంటి ఇల్లు క్లియర్గా 5 కోట్ల పైన ఇప్పటికీ ఖర్చు చేసి నిర్మించుకున్నటువంటి పరిస్థితి మాత్రం క్లియర్గా కనిపిస్తూ ఉంది. తను మాత్రం తన కుటుంబ సభ్యులు, తన తమ్మునిది సన్నీ యాదవ్ తమ్ముంది ఇల్లు అని కూడా ఆయన అనేక సార్లు ఫస్ట్లోనేమో నా ఇల్లు సొంతంగా నిర్మాణం చేసుకుంటున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత ఇప్పుడేమో క్లియర్గా ఏదైతే సన్నీ యాదవ్ క్లారిటీగా, ఎందుకంటే నా G+4 నిర్మాణం చేసి ఆకాశమే హద్దుగా, ఎందుకంటే దాదాపు ఇక్కడ ఇల్లులన్నీ కూడా పక్కన చూడవచ్చు ఎంత చీమల్లా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఎంత హైట్లో నిర్మాణం చేసుకున్నా అనేది ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడి నుంచి అంటే ఈ సన్నీ యాదవ్ ఇంటి నుంచి క్లియర్గా అసలు నూతనకల్ మొత్తం కూడా ఏ విధంగా ఉందనేది ఒక అసలు ఈ మండలం అంటే మండల కేంద్రమే ఎంత చిన్నగా కనిపిస్తూ ఉందనేది ఒకసారి చూసుకోవచ్చు. నూతనకల్ ఇది మండల కేంద్రం. ఇది హైవేకి దాదాపు ఒక 50 మీటర్ల దూరంలోనే, సూర్యాపేట వరంగల్ హైవేకి సంబంధించినటువంటిది 50 మీటర్ల దూరంలోనే ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి మండలం మొత్తం కూడా ఒక చిన్న వస్తువులా కనిపిస్తున్నటువంటి పరిస్థితి మాత్రం మండలం మొత్తం అంటే ఇంక్లూడింగ్ అంటే ఆ గవర్నమెంట్ అది ఆఫీసులు కానీ ప్రతిదీ కూడా నిర్మాణం చేసుకున్న తర్వాత ఇటువంటి లంగ పనులు చేయడానికి సిగ్గుండాల్సినటువంటి అవసరం ఉంది. నీ ఇంట్లో నువ్వు ఏమైనా చేసుకోవచ్చు అనుకుంటే మరి హుక్కా పాటలు తెచ్చుకొని హుక్కాలు అంటే గంజాయిలు తెచ్చుకొని తాగితే ఇవాళ రేపు ఓడుకునే ప్రసక్తి లేదు. కాబట్టి అసలు వీడు ఇంతవరకే చేస్తా ఉన్నాడు, లేదంటే ఇంకేమైనా గంజాయి స్మగ్లింగ్లో ఉండా అనేటటువంటి కోణంలో కూడా విచారణ చేయాల్సినటువంటి అవసరం. ఎందుకంటే పల్లెటూరులోనే హుక్కా పాటలు మెయింటైన్ చేసుకుంటూ చేస్తా ఉన్నాడు అంటే మరి ఏ రకంగా ఉందనేది ఒకసారి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అసలు సన్నీ యాదవ్ అనేటటువంటి వ్యక్తి ఎవరు, మరి ఈయన అసలు ఎందుకు ఈ విధంగా చేస్తా ఉండనేది కూడా తెలవాల్సినటువంటి అవసరం ఉంది. అసలు పాకిస్తాన్ ఉగ్రవాదులతో సన్నీ యాదవ్కి ఉన్నటువంటి సంబంధాలు ఏదనేది తేలవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ నిజంగా పాకిస్తాన్తో కనుక బయ్యా సన్నీ యాదవ్ కనుక సంబంధాలు ఉంటే మాత్రం ఇక్కడ స్థానికులు మాత్రం అంటే చూస్తూ ఊరుకునేటటువంటి పరిస్థితి మాత్రం ఉండదు. క్లియర్గా ఏదైతే మీకు కనిపిస్తున్నటువంటి 4 ఫ్లోర్లు కాదు, వీడు 100 ఫ్లోర్ల బిల్డింగ్ కట్టినా కూడా దేశ ప్రజలంతా కూడా దీన్ని 5 నిమిషాల్లో దీన్ని తునాతునకలు చేసేటటువంటి పరిస్థితి భవిష్యత్తులో ఉండేటటువంటి అవకాశం ఉండదు. ఒకవేళ పోలీసుల NIA విచారణలో నిజంగా ఇతనికి సంబంధాలు ఉన్నాయని కూడా తెలిస్తే, ఒకవేళ తెలిస్తే మాత్రం ఇది ఈ తను నిర్మించుకున్నటువంటి ఈ కోట ఏదైతే ఉందో ఇదంతా కూడా నేలమట్టమయ్యేటటువంటి పరిస్థితి మాత్రం అతి త్వరలోనే ఉంటుంది. కాబట్టి మరి చూడాలి, ఇప్పటికైనా సన్నీ యాదవ్ ఒకవేళ బయటకు వచ్చిన తర్వాతనైనా ఇకనైనా సిగ్గు తెచ్చుకొని మంచిగా మారుతారా? ఇప్పటికే దాదాపు అదుపులో ఉన్నటువంటి సన్నీ యాదవ్ మరి ఇప్పటికీ ఆయనకి వాళ్ళతో ఉన్నటువంటి సంబంధాలు ఏందనేది తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటివరకైతే తనకు సంబంధించినటువంటి సమాచారం ఎక్కడా కూడా లీక్ చేయకుండా రహస్యంగా విచారణ జరుపుతా ఉన్నారు. మరి తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి సన్నీ యాదవ్ క్లీన్ చిట్ తెచ్చుకొని నాకు ఏ సంబంధం లేదంటాడా? మొత్తానికి ఈ అక్రమ ఆస్తుల చిట్టా తేల్చాల్సినటువంటి బాధ్యత తెలంగాణ పోలీసుల మీద ఉన్నది. అదేవిధంగా ఏదైతే NIA అదుపులో ఉన్నటువంటి సన్నీ యాదవ్ మరి ఏమైనా కీలకమైనటువంటి దేశ భద్రతకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఏమైనా బయట ఏదైతే శత్రు దేశాలకి ఏమైనా ఇచ్చిందా అనేటటువంటి అంశం కూడా తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక విలాసవంతమైనటువంటి కోటను నిర్మించుకున్నటువంటి సన్నీ యాదవ్, బయ్యా సన్నీ యాదవ్ కోటని ఈరోజు 7200 NEWS Telangana ప్రజలందరి ముందు కూడా బహిర్గతం చేయడం జరుగుతూ ఉంది. ఇది 7200 NEWS ఏదైతే క్లియర్గా బయ్యా సన్నీ యాదవ్ కోటకు సంబంధించినటువంటి అంశాన్ని చూపించడం జరుగుతూ ఉంది.